భీమిలి నియోజకవర్గం మధురవాడ జోన్ స్వాతంత్రనగర్ కాలనీలో జీవీఎంసీ పారిశుద్ధ్య విభాగ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో 5వ వార్డు కార్పొరేటర్ ముల్లి హేమలత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యకరమైన జీవనం సాధ్యమని తెలిపారు. పెరుగుతున్న కాలుష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. ఇళ్ల ఆవరణాల్లో మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలన్నారు. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని, చెత్తను తడి పొడిగా వేరు చేసి పారవేయాలన్నారు. పర్యావరణ పరిరక్షణతోనే భవిష్యత్ తరాలకు మెరుగైన జీవన ప్రమాణాలు అందించగలమని ఆమె స్పష్టం చేశారు. అనంతరం స్థానిక మహిళలతో కలిసి స్వచ్ఛతపై ప్రమాణం చేయించి ప్రజల్లో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వార్డు సచివాలయ సిబ్బంది, డ్వాక్రా మహిళలు, స్థానిక నాయకులు, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకంటే సంక్రాంతి పండుగ అందరూ శుభ్రాలు చేస్తున్నారు లేడీస్ అందరూ మ్యాక్సిమం. అది మాత్రమే కాదు, డైలీ 1 వీక్ once అలా పెట్టుకొని ప్రతి ఫ్రిడ్జ్ వెనకాల, ఫ్రిడ్జ్ బయట ఉన్న ట్యాంక్స్, మొక్కలు, ఇలా రుబ్బురోళ్ళు, ఇలాంటివన్నీ వాటర్ ఏదైతే నిల్వ ఉండే ప్లేసులు ఏవైతే ఉంటాయో అవన్నీ ఎప్పటికప్పుడు టైం చూసుకొని పెట్టుకోగలిగితే మనకు సింపుల్గా ఈజీగా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి అందరూ ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు జాగ్రత్తగా వహించాలని, పర్యావరణం శుభ్రంగా ఉంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాల వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.